యూట్యూబ్ ప్రేక్షకులకి నమస్కారాలు. జ్ఞాపకాలు 1వ భాగం. లక్ష్మీ, లక్ష్మీ, 2 రోజుల్లో మన పెండ్లి 35 సంవత్సరాలు పూర్తిగా వస్తున్నది. కనుక ఎన్నాళ్ళు ఈ 35 సంవత్సరాలు నేను నిన్ను బాధ పెట్టినా, సంతోషపెట్టినా, మనసుకు ఇబ్బంది పెట్టిన మాటలు ఏవైనా మాట్లాడినా నన్ను నీ మంచి మనసుతో సున్నితంగా క్షమిస్తావని అనుకుంటున్నా. నువ్వు అలాంటి దానివే. అందుకే రేపు మనము మన పిల్లలము ఒక చోటకి వెళ్తున్నాం అన్నాడు భర్త వెంకటేష్ భార్య లక్ష్మీ ఈశ్వరితో. నిజంగానండి? ఎక్కడికి తీసుకెళ్తున్నారు? మనకిష్టమైన గుడికా, లేక మనం ఎప్పుడు వెళ్ళే శ్రీశైలమా అని అడిగింది లక్ష్మి సంతోషంగా. ఎక్కడికేమిటి, మనల్ని 35 సంవత్సరాల క్రితం ఒకటిగా చేసిన మన ఇలవేల్పు స్వామి గుడికి, ఇక నీ పుట్టింటికి, పుట్టి పెరిగిన కొల్లూరుకి. లక్ష్మి ఒక్కసారి చిన్నపిల్లలా సంతోషించి ఇక ఆ రాత్రి వెంటనే తన భర్తకు పిల్లలకు బట్టలు సర్దుకొని కార్యక్రమంలో తయారైతున్నది. ఒక 2 గంటల తర్వాత రండి భోజనం చేద్దాం, సమయం చాలా అయినది అని పిల్లలకి భోజనాలు వడ్డించి తినిన తర్వాత తాను కూడా 4 ముద్దలు తిని ఇక రేపటి కోసం ఎదురు చూస్తూ ఆలోచిస్తూ కళ్ళు మూసుకున్నది. మంచపై నిద్రించినది లక్ష్మీ ఈశ్వరి. ఇక 2 రోజుల తర్వాత బస్సు ఎక్కిన ఆ కుటుంబం ఒక 2 గంటల తర్వాత చిన్నగా కొల్లూరు గ్రామంలో బస్సు దిగారు. బస్సు దిగంగానే లక్ష్మి చిన్నపిల్లల, ఏమండి అదిగో నేను చిన్నప్పుడు పుట్టి పెరిగిన మా పెంపుడు తల్లి లాంటి సత్యవతి మామగారి ఇల్లు అని గబగబా ఆ ఇంట్లోకి వెళ్ళబోయింది. లక్ష్మి ఆగు, ముందు స్వామిని దర్శించి వద్దాం, తర్వాత మీ ఇంటికి వెళ్దాం అని భర్త అనగానే, నిజమే, స్వామి దర్శనం తర్వాతే ఏ ఇంటికైనా అని చిన్నగా గుడికి చేరారు. శ్రీమద్విరాట్ పోతులూరి వీరబ్రహ్మేంద్ర స్వామి గోవిందమాంబ సమేతం దేవాలయం అని చక్కటి అక్షరాలలో ఎదురుగా దేవాలయం. కాళ్ళు కడిగి లోపలికి ప్రవేశించి 3 ప్రదర్శనలు భక్తితో చేసి ఇక ఆ ఊరి ఇక ఆ పూజారి గారికి ఒక పళ్ళెంలో కొబ్బరికాయలు, పూలు, జేజనాయనకు వస్త్రాలు, అమ్మకి పట్టు చీర, జాకెట్టు ఉంచి స్వామికి నమస్కరించారు. వారి పేరు గోత్రనామములతో స్వామిని పూజ సల్పి స్వామిగారి హారతి తెచ్చి ఇవ్వగా మనసారా నమస్కరించి, స్వామి, మీ దంపతుల సాక్షిగా మేము మీ ఆశీస్సులతో గత 35 సంవత్సరాల క్రితం మా ఇద్దరిని ఒకటిగా చేసిన మీకు మా కుటుంబ సమేతంగా సాష్టాంగ నమస్కారాలు తండ్రి. నీ కరుణతో ఇలా క్షేమంగా ఉన్నాం తండ్రి, అంతా నీ దయ అని నమస్కరించి పూజారి గారి పళ్ళెములో 116 రూపాయలు దక్షిణగా ఉంచి ఆయన కాళ్ళకు కూడా సాష్టాంగ నమస్కారాలు చేసి ఒక ప్రక్క ఆ కుటుంబము కూర్చొని కళ్ళు మూసుకుని ధ్యానంలో కూర్చొని ఉండగా లక్ష్మీ దగ్గరకు ఒక ఆకారం వచ్చి కూర్చున్నది. తల్లి ఈశ్వరీ, ఇప్పుడైనా రావట అని ఒక స్వరం తన ప్రక్క వినబడగా చిన్నగా కళ్ళు తెరిచింది లక్ష్మి. తన కళ్ళను తానే నమ్మలేకపోయింది లక్ష్మీ ఈశ్వరి. నాన్న నాన్న అని ఒక్కసారి తన తండ్రి ఒళ్ళో తల వాల్చి పడుకున్నది లక్ష్మీ ఈశ్వరి. ఏరా బాగున్నావా తల్లి, ఎంతసేపు అయింది అని నవ్వుతూ పలకరించాడు లక్ష్మీ తండ్రి గారు శర్మ గారు. ఒక గంట అయినది నాన్న, మేము ఇక్కడికి ఉన్నామని నీకు ఎలా తెలిసింది అని నాన్నకి చేతిలో ప్రసాదం పెట్టింది లక్ష్మి. రామ్మ మన ఇంటికి వెళ్దాం అని కూతురు చెయ్యి అందుకొని అల్లుడు గారు క్షేమేనా, నా మనమల్లా వీరు అని ఆ ఇద్దరిని తనకు హత్తుకున్నాడు శర్మగారు. జేజినాయనకు మరలా ఒకసారి నమస్కరించి వారి అనుమతితో చిన్నగా బయటికి నడిచారు. అవునురా, మీరు హైదరాబాదులో ఉంటున్నారంటగా, ఆ వాతావరణం బాగున్నదా, ఇల్లు కట్టుకున్నారంటగా, ఇంకా ఏదో మిషన్ పెట్టి ఇంకా కష్టపడుతున్నారంటగా, నిజమేనా అని ముందు ఈ గుళికలు నోట్లో సప్పరించురా అని 4 గుళికలు కూతురు నోట్లో వేసి, ఎక్కువ శ్రమ చేయవద్దురా తల్లి, నీకు థైరాయిడ్ ఉన్నది కదా, ఆరోగ్యం జాగ్రత్తగా చూసుకోరా. అల్లుడు గారికి కూడా ఈ మధ్య ఆరోగ్యం బాగుంటలేదంట కదా, మందులు వాడుతున్నారా అని మాట్లాడుతూ ఒక రేకుల ఇంట్లోకి తీసుకువచ్చాడు. అల్లుడు గారు, ఇదిగో నీళ్లు, కాళ్ళు కడగండి అందరూ అని లోపల ఉన్న వ్యక్తులను కేక వేశాడు.
ఎవరో లోపలి నుంచి రాలేదు. తల్లి, నీకు గుర్తున్నదా? ఈ ఇంట్లోనే నిన్ను పెళ్లి కూతుర్ని చేసింది అని లోపలికి తీసుకువెళ్ళి, ఇదిగోరా తల్లి, ఈ దేవుని దగ్గర నా తల్లికి పెళ్లి కూతురుగా చూసింది ఇక్కడేరా. నీ ముఖాన నా నలుగు పూసి రంగు వస్త్రాలు కట్టించి మంగస్థానాలు చేయించింది. తల్లి, నిన్ను పెళ్లి కూతురుగా చేసి పంపిస్తుంటే నా కళ్ళు ఎన్నిసార్లు ఏడవలేక ఒత్తుకున్నాను. అమ్మ కూడా అంతే. ఇక నీ ఇద్దరు తమ్ముళ్ళు చెప్పేదేముందిరా, ఉండరా బయటికి వెళ్ళి తినడానికి ఏమైనా తెస్తా అని లేవబోయిన తండ్రిని చేయి పట్టుకుని కూర్చోమని. ఇంతటితో 1వ భాగం సమాప్తం. 2వ భాగం రేపు తెలియజేస్తాను.